మీకు మొత్తం మునిగిపోయేదాకా కాకుండా ముందే ముందు చూపుతో జాగ్రత్తలు కూడా పడితే కనుక కొంతవరకు ఫలితం దక్కుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సోషల్ మీడియా కానీ రెండు తెలుగు రాష్ట్రాలని ఊపేస్తున్నటువంటి topic, hot topic betting apps. ఈ యాప్స్ మీద సెలబ్రిటీలు కానీ ఇన్ఫ్లుయెన్సర్లు కానీ ప్రమోషన్ చేసి చాలా రూపాయలు, కోట్ల కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదించుకుంటున్నారు. అయితే ఈ ముసుగులో, ఈ ట్రాప్లో పడిపోయి ఎంతోమంది యువకులు వాళ్ళ యొక్క ప్రాణాలని ఆత్మహత్యలు చేసుకుని బలి తీసుకుంటున్నటువంటి ఈ betting apps ఇవాళ మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ తెలుగు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాల్లో కూడా చాలా కుటుంబాలండి. అసలు మీరు కొన్ని ఫ్యాక్ట్స్ చూస్తే కనుక ఆశ్చర్యం వేస్తుంది, పిల్లలు ఉన్నటువంటి వాళ్ళకి భయం వేస్తుంది. ఇవాళ సెల్ ఫోన్ లేని వాళ్ళు ఎవరూ లేరండి. ప్రతి ఒక్కరికి కూడా దేశ జనాభా కంటే సెల్ ఫోన్ల సంఖ్య ఎక్కువ ఉంది. దేశ జనాభా 130-140 కోట్లు అంటే కనుక దాదాపు 150-160 కోట్లు మొబైల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయంటే మీరు నమ్ముతారా? ఇది ఫ్యాక్ట్. జనరల్గా మనకి ఎప్పుడైనా మనం పూర్వం మన చిన్నతనంలో కానీ ఎప్పుడైనా ఎక్కడైనా పబ్లిక్ ప్లేసెస్లో అంటే బహిరంగ ప్రదేశాల్లో ఎవరైనా పేకాట ఆడితే వాళ్ళ మీద రైడ్ చేసి పోలీసులు పట్టుకుంటాం, వాళ్ళ దగ్గర డబ్బులు స్వాధీనం చేసుకుంటాం, వాళ్ళని అరెస్ట్ చేయడం, కోర్టుకు తీసుకెళ్ళటం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇదంతా గతంలో మాట. ఇప్పుడు అంతా కూడా ప్రపంచమే అరచేతిలోకి వచ్చేసినప్పుడు మొత్తం యాప్లు కానీ అన్నీ కూడా ఇక్కడ అరచేతిలోనే జరిగిపోతున్నాయండి. ముఖ్యంగా ఈ ట్రాప్లో ఎవరు పడుతున్నారంటే యూత్ అండి. చదువుకునే కుర్రోళ్ళు, ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళు, ఉన్నత విద్యలు అభ్యసించేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రాప్లో పడుతున్నారండి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను ఈ సందర్భంగా. ఎందుకు ఈరోజు ఈ టాపిక్ మాట్లాడుతున్నానంటే, నాకు ఒక 1 వీక్ బ్యాక్ ఒక మెసేజ్ వచ్చిందండి. నా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు పేరు నేను ఇప్పుడు ఉదాహరించడం బాగోదు కాబట్టి నేను పేరు ఉదాహరించట్లేదు. అతను ఆ పేరు మీద మీ వాడు ఇలాగా ఇన్ని లక్షల రూపాయలు మా దగ్గర బాకీ ఉన్నాడు, బెట్టింగ్ యాప్లో ఆన్లైన్ యాప్లో డబ్బులు తీసుకున్నాడు, లోన్ తీసుకున్నాడు, కట్టట్లేదు అని చెప్పేసి మెసేజ్ వచ్చింది. సరే మెసేజే కదా అని నేను ఇగ్నోర్ చేసేసాను. అయితే తర్వాత ఒక వారం రోజుల తర్వాత ఒక కాల్ వచ్చిందండి నాకు. ఆ కాల్ సారాంశం కూడా ఇదే, మీ ఫ్రెండు ఇలాగా ఇతను మీకు తెలుసా అని అడిగాడు. తెలుసా అన్నాను. ఇతను బాకీ ఉన్నాడు, మీకు ఎప్పుడని చెప్పాడంటే నాకు ఎప్పుడు చెప్పలేదు, నాకు తెలియదు అసలు అతను యాప్ డబ్బులు తీసుకున్నాడని కానీ లోన్ తీసుకున్నాడని గేమింగ్ ఆడతాడని కానీ నాకు తెలియదు అని చెప్పాను. చెప్తే మీరు అతను చెప్పి మీరు డబ్బులు కట్టించండి అన్నాడు. నాకు చాలా కోపం వచ్చిందండి. వాడెవడు, నా నెంబర్ ఎవడిచ్చాడని అడిగాను. అడిగితే అతని కాంటాక్ట్ లిస్ట్లో మీ పేరు ఉందండి, పలానా పలానా అని చెప్పేసి ఉంది, అందుకని మీకు అంటే కాంటాక్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు అందరికీ మీరు చేస్తున్నారా అని చెప్పేసి అంటే అందరికీ చేస్తున్నామండి అని చెప్పారు. ఇదేంటయ్యా ఆడెవడో అప్పు చేస్తే నాకు ఫోన్ చేయటం, ఇంకోసారి చేశాడంటే మర్యాదగా ఉండదు, మీ మీద నేను కేసు ఫైల్ చేస్తానని చెప్పి చాలా స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చానండి. ఇచ్చినప్పటికీ కూడా రెండోసారి వచ్చింది. నేను ఇంకా చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చాను. నేను ఇమీడియట్గా మీరు సైబర్ పోలీసులకి చెప్పి నిన్ను అరెస్ట్ చేయిస్తాను, ఇంకోసారి కనుక నాకు కాల్ వస్తే నువ్వు రెడీగా ఉండని చెప్పి అంత సీరియస్ వార్నింగ్ ఇచ్చిన తర్వాత నాకు కట్ అయింది. నేను ఈలోపు అసలు విషయం ఏంటో కనుక్కుందామని చెప్పి మా ఫ్రెండ్కి ఫోన్ చేసేవారు, ఇలా ఇలా ఫోన్స్ వస్తున్నాయంట, అయ్యి బాబు నీకే కదరా బాబు, అందరికీ ఈ ఫోన్లు వస్తున్నాయి, మనం చదువుకోడరా బాబు అని నేను తమిళనాడు పంపిస్తే ఈ డబ్బు యాప్లు ఆడి, ఈ బెట్టింగ్స్ ఆడి అన్నీ డబ్బులు పోగొట్టాడురా, వాళ్ళేమో 20 లక్షల రూపాయలు కట్టమంటున్నారు, ఏం చేయాలో అర్థం కాక నా భార్య నేను తల్ల పట్టు కూర్చున్నాం అని చెప్పేసి వాళ్ళు చాలా బాధపడ్డారండి. సరే, పరిష్కారం కూడా నన్నే అడిగారు, ఏం చేయాలి ఏంటి అనేది. పరిష్కారం అంటే ఇంకా అది మీరు ఏదో రకంగా సెటిల్మెంట్ చేసుకుంటమే తప్ప దీనికి పరిష్కార మార్గం అయితే లేదు, మీ వాడిని లైన్లో పెట్టుకోవాల్సింది కదా అని అంటే ఏదో నాకు తెలుసున్నటువంటి సొల్యూషన్ చెప్పానండి. మొన్న రీసెంట్గా విజయవాడలో జరిగినటువంటి ఇన్సిడెంట్ అండి ఇది. ఒక కుర్రోడు ఒక ఇంజనీరింగ్ కాలేజీ చదువుతున్నాడు. చదువుతుంటే ఈ బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడిపోయి ఆ బెట్టింగ్ యాప్స్లో డబ్బు పోగొట్టుకుని తర్వాత దానికి ప్యారలల్గానే ఈ లోన్స్ ఇచ్చేటువంటి యాప్స్ కూడా ఉంటాయండి. అంటే నాకు ఈ యాప్స్ అయ్యి ఎలా ఆడాలో, ఈ గేమింగ్ ఎలా ఆడాలో అని చెప్పడం నా ఉద్దేశం కాదు. ఎందుకంటే నేరాలు ఘోరాలులాగా మర్డర్ ఎలా చేయాలి, ఆత్మహత్య ఎలా అయ్యి నేను చెప్పడానికి నా ఉద్దేశం కాదండి. ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు వాటి దరి చేరకుండా ఉంటారని తల్లిదండ్రులకి అవగాహన కలుగుతుందని, ఈ పిల్లల్ని ఈ ఫోన్లో యాప్స్లోని బెట్టింగ్ యాప్స్లోని ఈ లోన్స్కి పోకుండా ఉంటారని చెప్తున్నాను. సరే, విజయవాడ సన్నివేశానికి సంఘటన దృష్టికి వస్తే కనుక ఆ కుర్రోడు ఏం చేశాడంటే ఒక యాప్లో, బెట్టింగ్ యాప్లో ఒక 25 రూపాయలు ప్రారంభంతో ప్రారంభించినటువంటి గేమింగ్ యాప్లో అతను డబ్బులు పెట్టాడు. మొదట్లో ఏదో OTR వచ్చి ఉండొచ్చు. తర్వాత అలా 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 అలాగా అతను 1 లక్ష రూపాయలు దానికి బాకీ పడ్డాడండి. వాళ్ళు టార్చర్ పెడతారు, మామూలు టార్చర్ కాదు. ఇలా టార్చర్ పెడుతుంటే ఏం చేయాలో తెలియక, ఏం చేయాలో నాకు దగ్గర డబ్బులు లేవంటే పలానా చోటని వాళ్ళు లోన్ ఇస్తారు, మీరు లోన్ తీసుకుని మాకు కట్టేయండి అని చెప్పేసి చెప్పారంట. అతను చేసినటువంటి అప్పు ఈ బెట్టింగ్ యాప్లో పోయిన 1,00,000 రూపాయలు, తీసుకున్న అప్పు 1,00,000 రూపాయలు. అంటే 1,00,000 రూపాయలు అంటే 1,00,000 రూపాయలు ఇవ్వరండి, 20% వాళ్ళు కట్ చేసుకుని 80,000 రూపాయలు ఇస్తారు. అంటే తీసుకున్న లోన్ ఏమో 1,00,000 రూపాయలకి 20,000 రూపాయలు కట్ చేసుకుని ఇస్తారు. సరే, ఆ డబ్బు కట్టాడు. కట్టిన తర్వాత మరి మా అలవాటు పడిన ప్రాణం కదండి, మళ్ళీ ఆడాడు. మళ్ళీ ఆడితే మళ్ళీ ఇంకో 1,00,000 పోయింది. ఆ 1,00,000 కోసం ఇంకో యాప్లో మళ్ళీ లోన్ యాప్ తీసుకున్నాడు. మళ్ళీ అది కాస్త 2 లక్షలు అయింది. అలా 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 అలాగా 10 లక్షల రూపాయలు అయిపోయిందండి. ఆ 10 లక్షలు అయిపోయాక ఈ పేరెంట్స్కి తెలిసింది, వాళ్ళు రంగంలో దిగారు, మీ అబ్బాయి ఇలా 10 లక్షలు కట్టాలని చెప్పేసి. సరే, తెలుసున్న వాళ్ళు అందరినీ అడిగారు, అన్నీ జరిగినాయి, ఎక్కడ కూడా పరిష్కారం దొరకలేదు. ఉన్నటువంటి వాళ్ళ సొంత ఊర్లో ఉన్నటువంటి ఎకరం పొలం అమ్మేసి ఆ 10 లక్షల రూపాయలు చెల్లించి కుర్రోడిని మందలించి నువ్వు చదువు వద్దు ఏమొద్దు అని చెప్పి మందలించి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ ఈ బెట్టింగ్ మాఫియా ఉంటుంది కదండి, నువ్వు 10 లక్షలు కాదు ఇంకో 10 లక్షలు ఇంకో యాప్లో 10 లక్షలు ఉన్నాయి, అవి కూడా కడతావా లేదా సత్తావా లేదా అని చెప్పేసి వీళ్ళని హెరాస్ చేస్తే ఏం చేయాలో తెలియక ఈ 10 లక్షలు కట్టిన తర్వాత ఆ కుటుంబ యజమాని ఆత్మహత్య చేసుకుని చనిపోయాడండి.
ఆ బాధపడలేక కొడుకు ఇలా అయిపోయాడు, భర్త ఇలా అయిపోయాడు అని చెప్పేసి ఆవిడ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిందండి. ఇది ఎక్కడో కాదండి, విజయవాడలో జరిగినటువంటి సార్ ఇది ఉదాహరణ మాత్రమే. చాలా చాలా యాప్స్, చాలా చాలా betting apps జరుగుతున్నాయి. ముఖ్యంగా ఎందుకు ఇప్పుడు ఈ టాపిక్ చెప్పానంటే, ఇప్పుడు మీకు తెలుసు తెలుగు రాష్ట్రాల్లో ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారో వాళ్ళందరినీ కేసులు పెడుతున్నారు, అరెస్ట్ చేస్తున్నారు. సెలబ్రిటీస్ ఎవరు ఉన్నారో వాళ్ళ మీద కేసులు ఫైల్ చేస్తున్నారు. ఇవన్నీ తెలుసు కదా మీకు. అదే కాకుండా ఇటీవల ప్రభుత్వం జోక్యం చేసుకుని కేంద్ర ప్రభుత్వం director general of revenue intelligence DGGI అంటారు, వాళ్ళు దాదాపుగా 1200 వెబ్సైట్లు, ఇలాంటి వెబ్సైట్లని బ్యాన్ చేసింది. అలాగే మీకు నంబర్ ఆఫ్ అకౌంట్స్ని ఫ్రీ చేసింది, కోట్ల రూపాయలని రికవరీ చేసింది, ఇన్ని చేసిందండి. అయినప్పటికీ కూడా, ఎందుకంటే ఇది గ్లోబల్ విలేజ్, ఇది భీమవరం నుంచి ఆడుతున్నారా, అమెరికా నుంచి ఆడుతున్నారా, అమలాపురంలో ఆడుతున్నారా, న్యూజెర్సీలో ఆడుతున్నారా అనేది ఏమి ఉండదండి. ఎందుకంటే బ్యారికేడ్స్ ఏమి లేవు కదా, ఆన్లైన్లో ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అయినా ఆడొచ్చు. ఇందులో చాలా మన పొరుగున్నటువంటి దేశాలు ఈ యాప్లని, బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నాయి, నడిపిస్తున్నాయి. మిగతా నమ్మరు. దాదాపుగా ఇందులో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి మీకు ఆథరైజ్డ్ యాప్స్, అనాథరైజ్డ్ యాప్స్. అంటే ఆథరైజ్డ్ యాప్స్ అంటే దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, వాళ్ళు జిఎస్టీ కడతారండి. 28% జిఎస్టీ ప్రభుత్వానికి కడుతున్నటువంటి కొన్ని betting apps ఉన్నాయి. అలా కాకుండా అనాథరైజ్డ్గా జరిగేటువంటి యాప్స్ వేరే ఉన్నాయి. మీరు ఈ ఆథరైజ్డ్ యాప్స్ వాళ్ళు ఈ జిఎస్టీగా 28% జిఎస్టీగా కట్టేటువంటి అమౌంట్ ఎంతో తెలుసండి? 7,000 కోట్ల రూపాయలు వాళ్ళు ప్రభుత్వానికి జిఎస్టీగా చెల్లిస్తున్నారు. అంటే వాడు ఎంత సంపాదింతే అంత కడతాడో ఒకసారి ఆలోచించండి. ఎన్ని కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి, ఎంతమంది యువకుల ప్రాణాలు హరించుకుపోతున్నాయి, ఎంతమంది ఇవాళ వీధిన పడుతున్నారు, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఎవరైతే పిల్లలు ఉన్నారో ఆ పేరెంట్స్ భయాందోళనతో భయపడిపోతున్నారు. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో చాలా కుటుంబాలు ఉన్నాయండి. ఇవాళ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే కనుక కొన్ని వేల కుటుంబాలు వీటిల్లో చిక్కుకుపోయి ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఆందోళన పడిపోతున్నారు. ఈ ట్రాప్లో చిక్కుకుపోయినటువంటి వాళ్ళు డబ్బులు ఎలా చెల్లించాలో తెలియక చాలా చాలా మదన పడిపోతున్నారండి. ఈ ట్రాప్లో దయచేసి ఎవరూ పడొద్దు. ఇప్పుడు దీని మీద ప్రభుత్వం ఉక్కుపాదం మోపడానికి చర్యలు తీసుకుంటుంది. దానిలో భాగంగా జియో ఫెన్స్ అని చెప్పి ఆల్రెడీ పొరుగునున్నటువంటి తెలంగాణ రాష్ట్రం చర్యలు తీసుకుంటానికి ఉపక్రమించింది. జియో ఫెన్సింగ్ అంటే ఏ అయితే యాప్లు ఉన్నాయో ఆ యాప్ల్ని మీకు ఫైర్వాల్ టెక్నాలజీ అని ఒకటి ఉంటుందండి. ఆ ఫైర్వాల్ టెక్నాలజీ ద్వారా ఫెన్స్ చేసేస్తుంది అన్నమాట. అంటే వర్చువల్గా ఫెన్స్ చేసేస్తుంది. అంటే ఆ యాప్లు అవి కూడా ఇక్కడ మనం ఓపెన్ కావు, మీరు ఎంత ఓపెన్ చేసినా కానీ ఓపెన్ కావు, అవి అసలు ఇన్స్టాలే కావు. అలాగా జియో ఫెన్స్ చేసేస్తుందండి. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి జియో ఫెన్స్ చేయాలి. Not only for Andhra Pradesh, ఎక్కడైనా సరే ఇలాంటి యాప్స్ ఏవైతే ఉన్నాయో చాలా సీరియస్గా ఎవరైతే సైబర్ క్రైమ్ పోలీసులు ఉన్నారో, ఉన్నతాధికారులు ఉన్నారో, దీని మీద సజ్జనార్ లాంటి పవర్ఫుల్ ఆఫీసర్స్ ఉన్నారో, ఇలాంటి వాటి మీద జియో ఫెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ ఆ చర్యలు పడితే, ఈ ఎవరైతే టీనేజ్ పిల్లలు ఉన్నారో వాళ్ళ పిల్లలు ఏ రకమైనటువంటి గేమ్స్ ఆడుతున్నారు లేకపోతే ఏంటి అనేది మీకు మొత్తం మునిగిపోయేదాకా కాకుండా ముందే ముందు చూపుతో జాగ్రత్తలు కూడా పడితే కనుక కొంతవరకు ఫలితం దక్కుతుంది. అలాగే పిల్లల్ని మనం కంట్రోల్ చేయడం అనేది చాలా కష్టం అండి. మనం చాలా సందర్భాలు చెప్పుకున్నాం. మీరు ఎవరైతే అది మేల్ అయినా ఫిమేల్ అవని ఎవరైనా కూడా ఎలా ఉండకూడదో చెప్పాలి, ఏ రకమైనటువంటి మనము ఆన్లైన్లో చూడాలో వాళ్ళకి చెప్పాలి, ఎలా వ్యక్తిత్వంతో బతకాలో చెప్పాలి, కుటుంబ పరువు వీటిని ఎలా నిలబెట్టాలో చెప్పాలి తప్ప మీరు వాళ్ళని ఒక ఫారం కోళ్ళ పెంచి ఒక పంజరంలో పెడితే మాత్రం ఎప్పుడైనా ఎగిరిపోతారు వాళ్ళు. betting apps ఆడొద్దని, లవ్ మోజులో పడద్దని, మీరు వాళ్ళ చాటింగ్ హిస్టరీని చూడటం ఇవన్నీ చేసిన ఫలితం లేదండి. వాడు తప్పు చేసి వాడు ఎక్కడికి వెళ్ళినా తప్పు చేస్తాడు, బాత్రూంలోకి వెళ్ళినా ఓపెన్ చేసి చూస్తాడు. అది కాదు మీరు చెప్పాల్సింది. ఉన్నతమైనటువంటి జీవన ప్రమాణాలు ఎలా ఉండాలి, ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం ఎలా ఉండాలి, అద్భుతమైనటువంటి కెరీర్ని ఎలా బిల్డప్ చేసుకోవాలి, ఫ్యామిలీ హిస్టరీని చెప్పాలి, మంచి విలువైనటువంటి విలువలు ఎలా పాటించాలి అవి చెప్పండి, ఎలా ఉండకూడదో చెప్పండి. అవి కూడా వినకపోతే వాడి కర్మ, మనం ఏం చేయలేం. కాబట్టి తల్లిదండ్రులుగా మీరు చేయాల్సిన బాధ్యత, మంచి విద్యను చదివిస్తున్నారు, మానిటరింగ్ చేయొద్దన్న నా ఉద్దేశం కాదు. మీరు ఆ ట్రాప్లో పడకుండా ఉండటానికి అవసరమైనటువంటి చర్చ మాత్రమే ఇంట్లో జరగాలి, అంతే తప్ప వాడిని కబంధ హస్తాల్లో పెట్టేస్తే మాత్రం మీకు ప్రాబ్లము సాల్వ్ కాదు. దయచేసి ఎవరైతే ఈ టీనేజ్ పిల్లలు ఉన్నటువంటి పేరెంట్స్ ఉన్నారో చాలా రకాలైనటువంటి ఛాలెంజెస్ మనల్ని రోజు ఎదురవుతూ ఉంటాయండి. ఆ ఛాలెంజెస్ నుంచి మనం నిత్యం ఎదురవుతూ మనోధైర్యంతో నిలబడుతూ పిల్లలకి మంచి విషయాల్ని, మంచి పరిజ్ఞానాన్ని, మంచి కోర్సులకి, ఇప్పుడు రకరకాల కోర్సులు వచ్చినాయి. ఒక ఇంజనీరింగ్ చదివితేనే ఉన్నత విద్యని చాలామంది పేరెంట్స్ అనుకుంటున్నారు. కాదు కాదండి. ప్రతి ఏడాది 6 లక్షల మంది గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారు. వాళ్ళకి డేటా సైన్స్ నేర్పాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్పాలి. వాళ్ళకి ఇంజనీరింగ్ కోర్స్ చదువుతుండగానే ఇంటర్న్షిప్కి మంచి మార్గం వేయాలి. ఇప్పుడు వాడు మంచి కోర్సు ఉంటాడు, వాడిని ఎంగేజ్ చేసి ఉంచాలి ఎప్పుడు కూడా. చేయకపోతే కనుక ఇలాగ betting apps ఇవన్నీ, ముఖ్యంగా ఐపీఎల్ జరుగుతుందండి. ఐపీఎల్ అంత ట్రాప్ ఇంకోటి లేదండి, మీకు తెలియదు. ఎందుకంటే నాకు చాలా మంది తెలుసున్నటువంటి ఎక్స్పర్ట్స్ చెప్పారు ఆ గేమ్ ఎలా జరుగుతుంది, ఎవరు నగ్గుతారు ఏంటి అనేది. అసలు ఈ బెట్టింగ్లకి, క్రికెట్ బెట్టింగ్లకి మా భీమవరం పెద్ద పెద్ద ప్రధాన కేంద్రం అండి. ఇక్కడ బుకీలు ఉన్నారు, రకరకాల వాళ్ళు ఉన్నారండి. వీళ్ళందరూ నేను పేర్లు చెప్పడం అంత సబబు కాదు కాబట్టి చెప్తున్నాను నేను.
ఎంత దారుణం అండి. ఈ ఓవర్లో మ్యాచ్ నెగ్గటం నెగ్గపోవటం అనేది ఒక ఎత్తు, మళ్ళీ ఈ ఓవర్లో 6 కొడతాడు, 6 కొడతాడని, 2 బౌండరీస్ అవి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినాయండి. వాళ్ళ బుకీలకి తెలుసు, వాళ్ళు కదా ఆడించేది మొత్తం ఈ క్రికెటర్స్ అందరినీ, ఈ మ్యాచ్లు, ఈ ఐపీఎల్ మ్యాచ్లు అన్నీ ఆడించేది అంతా కూడా ఈ బుక్కీసేనండి. ఈ తెలియక పిచ్చోళ్ళు ఈ పిల్లలందరూ కూడా, యువత అంతా కూడా వెళ్ళి అనవసరంగా డబ్బులు దొబ్బెడుతున్నారు. అందుకనే చూడండి, మీకు నేను క్రికెటర్నే, నేను ఎప్పుడు దాకా ఒక ఐపీఎల్ మ్యాచ్ కూడా నేను చూసినటువంటి సందర్భం లేదండి. ఎందుకంటే ఆ ప్రొఫెషనల్ క్రికెటిజం ఎప్పుడో పోయింది. ఇదేంటండి 20 ఓవర్లలో ఇన్ని కొట్టడం అన్ని కొట్టడం అనేది అసలు బాల్ ఓవర్కి 6 బాల్స్కి 6 రన్స్ కొట్టడం గొప్ప. అలాంటిది ఈ రోజున ఐపీఎల్లో ఓవర్కి 6 బాల్స్కి 6 సిక్స్లు కొట్టేటువంటి పరిస్థితి ఉంది. ఓడిపోయే మ్యాచ్ అంటే 20 బాల్స్ ఉండాలి, 50 కొట్టాలి అంటే ఈ ఓడిపోయే మ్యాచ్ కొట్టేస్తుంది. ఎందుకంటే ఆడించేది వాళ్ళు కదా, వీడు ఫుల్ టాస్ వేస్తాడు, 6 కొడతాడు. ఏంటండి ఇది? ఎవరు బలైపోతున్నారు? అమాయకులు బలైపోతున్నారు, పిల్లలు బలైపోతున్నారు, చాలా కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి. దయచేసి నా విన్నపం ఏంటంటే, ఎవరైతే ఉన్నారో ఎవ్వరు కూడా ఈ betting apps జోలికి వెళ్ళొద్దు, ఈ ఐపీఎల్లో మ్యాచ్లకి బెట్టింగ్స్ వేయొద్దు. ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో మీ పిల్లల్ని జాగ్రత్తగా ఉంచండి. ఇలాంటి betting apps జోలికి కానీ, ఈ లోన్ యాప్స్ జోలికి కానీ వెళ్ళొద్దు. వాడి మీద మీరు ఒక నిఘా వేసి ఉంచండి. మీరు మొత్తం అంతా మునిగిపోయిన తర్వాత మీరు కష్టార్జితం జీవితాంతం మీరు ఉద్యోగం చేసి 30 సంవత్సరాలు లేకపోతే మీ తరతరాలుగా వచ్చినటువంటి ఆస్తి, సంపాదించిన ఆస్తి ఒక్క నిమిషంలో ఆవిరైపోకుండా, ఆవిరైపోయే టైంలో చూడకుండా ముందే మీరు జాగ్రత్త పడితే కనుక ఇలాంటి ఇబ్బందులు ఉండవు. దయచేసి ఎవరైతే ఈ యాప్ల పట్ల ఆకర్షితులు అవుతున్నారో, ఎందుకంటే నేను కూడా చాలా దేశాలు తిరిగానండి. చాలా చోట్ల మీకు ఈ క్యాసినోస్, లాస్ వెగాసు, ఆస్ట్రేలియాలో సిడ్నీ, అడిలైడ్ అన్ని చోట్ల నేను తిరిగాను. నేను ఎక్కడా కూడా క్యాసినో ఆడినటువంటి సందర్భం ఒకసారి కూడా లేదు. ఆ గేమ్ ఎలా జరుగుతుందో నాకు తెలుసండి. ఎందుకంటే వాళ్ళు దేశ ప్రపంచవ్యాప్తంగా ఈ జోదర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆకట్టుకుంటానికి పెద్ద పెద్ద బిల్డింగ్స్లో, ఈ లాస్ వెగాస్లో పెద్ద ప్రపంచ జోదశాలండి అది. అక్కడ మీకు మద్యం ఫ్రీ, మీకు ఫుడ్ ఫ్రీ, ఇంకా అమ్మాయిలు వాటిలో అయితే ఇంక మేము చెప్పక్కర్లేదు. వీళ్ళందరూ ఊరికనే ఇస్తాడండి. మీరు వెళ్ళి ఆడి ఎన్ని వేల డాలర్లు దొబ్బెట్టుకున్నవాడు తప్ప ఒక్కడు డబ్బులతో వెనక్కి వచ్చినోడు కానీ, ఈ బెట్టింగ్ యాప్ల్లో కానీ, ఈ లోన్ యాప్స్లో కానీ ఒక్కడంటే ఒక్కడు డబ్బు సంపాదించినోడు ఒక్కడిని చూపించండి, ఒక్కడు కూడా ఉండడు. కానీ ఈ నిర్వహించే వాళ్ళు మాత్రం కోట్లు కోట్లు గడిస్తారు. లేకపోతే అన్ని వేల కోట్లు జిఎస్టీ ఎలా కడతారండి? పెద్ద పెద్ద ఈ బుకీలు అందరూ కూడా కోట్లకి పడగలెత్తిన వాళ్ళని మా ఊర్లోనే బోల్డు మందిని చూశాను. ఎవడు కూడా బెట్టింగ్ యాప్ ఆడి సంపాదించినోడు ఒక్కడు కూడా లేడండి. సంపాదించడం ఏంటంటే అసలు మామూలు పేకాటకి వెళ్తూ, చాలామంది పేకాటకి వెళ్తూ వాళ్ళ భార్యని ఎదురు రమ్మంటాడు. నువ్వు వెళ్ళేదే ఏదో పని, ఆ జోదానికి వెళ్ళేది. నన్ను నీ భార్య ఎదురు రాతే ఆ రోజు పేకాటలు డబ్బులు పోతే ఇంటికి వచ్చి నువ్వు ఎదురొచ్చావు, మొత్తం సర్వనాశనం అయిపోయిందని చెప్పి ఆ పెళ్ళాన్ని బాధటం.
తాగేసి కొట్టడం. ఇలాంటి మధ్యతరగతి కుటుంబాల్లో కూడా చాలా ఉన్నాయని చాలా దురదృష్టం. నువ్వు చేసేదే దారుణమైన హేయమైనటువంటి పని. అలాంటి దానికి నీ భార్య ఎదురొస్తే ఏంటి, నీ కూతురు ఎదురొస్తే ఏంటి, నువ్వు ఆడేదే జూదం. కాబట్టి జూదాల జోలికి పోకండి, సరదాగా ఎంటర్టైన్మెంట్ ఆలోచించండి, మంచి కుటుంబ రిలేషన్స్ని డెవలప్ చేసుకోండి, సరదాగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వృద్ధులతో కాసేపు గడపండి, పిల్లలకి మీకు తెలిసిన విషయాల్ని సముపార్జించండి, వాళ్ళ కెరీర్కి మంచి గైడెన్స్ వేయడానికి మీరు సహకరించండి. దయచేసి ఈ betting apps జోలికి పోకుండా ఉంటారని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఏ ఒక్కరికి ఉపయోగపడినా కూడా నా ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. సర్వే జగన్నాథ్ సుఖనోభవంతు. మరో అందమైన వీడియోతో మళ్ళీ వస్తాను. అంటిల్ then bye, నమస్తే అండి.